ఈ రోజు మన దేవీపట్నం మండలంలో పట్టాల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన ఆర్డీఓ గారు, అదేవిధంగా ఎంఆర్ఓ గారు, అదేవిధంగా ఎన్డీఏ కూటమి పెద్దలకి, దేవీపట్నం మండల ప్రజలకి, మీడియా మిత్రులకి అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలండి. ఈ రోజు ప్రధానంగా చెప్పుకుంటే మన అధికారంలోకి వచ్చిన ఏడు నెలల్లోనే మన ఉమ్మడి కూటమి ప్రభుత్వం ఎన్నెన్ని మంచి కార్యక్రమాలు చేసిందన్న దానికి ఉదాహరణమే ఉదాహరణ ఈ రోజు చూస్తే గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ఎవరు మన పోలవరం నిర్వాసితుల బాధలు పట్టించుకున్న నాదురే లేడు. మీకు డబ్బులు రేపు పడతాయి, ఎల్లుండి పడతాయి నిర్వాసితులకు ఆశలు పెట్టి ఓట్లు వేయించుకొని అధికారం ఐదు సంవత్సరాలు కూడా అనుభవించారు. కానీ కనీసం ఇక్కడ పడుతున్నటువంటి ప్రజలు వారి యొక్క బాధలు కానీ ఇబ్బందులు కానీ పట్టించుకున్న నాదులు లేడు. దానికి నిదర్శనంగానే ఈ రోజు మన చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన ఏడు నెలల్లో సంక్రాంతికి ముందే మన దేవీపట్నం మండలానికి అదే విధంగా ఏదైతే పోలవరం ముంపు ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాలన్నిటికి కూడా ఎనిమిది వందల పదిహేను కోట్ల రూపాయలు మనకి పోలవరం are and R package నిధుల కింద విడుదల చేయడం జరిగింది. దానిలో భాగంగా సంక్రాంతికి ముందే మన దేవీపట్నం మండలంలో యాభై కోట్ల రూపాయలు ఆ లబ్ధిదారుల ఖాతాలో కూడా వేయడం జరిగిందండి. అంటే సంక్రాంతికి ముందే వీళ్ళందరికీ పండుగ ఆల్రెడీ వచ్చేసింది, ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. అదే విధంగా ఏ అయితే కాలనీలు are and R colony కట్టించారో వాళ్ళకి ఇల్లులు అయితే కట్టించారు కానీ పట్టాలు కూడా అందించినటువంటి పరిస్థితులు గతంలో ఎప్పుడు జరగలేదు. కానీ ఈ రోజు మనము ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో ఇట్లాగా ఇల్లులు కట్టి